రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy చేస్తున్న వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ముఖ్యమంత్రిగానే కాదు, హోంమంత్రిగా లా అండ్ ఆర్డర్ పర్యవేక్షించాల్సిన స్థానంలో ఉన్న revanth reddy రాష్ట్ర ప్రజలకు ఏం సందేశమిస్తున్నారనే చర్చ జరుగుతోంది. శాంతి భద్రతలు కాపాడాల్సిన వ్యక్తే వాటిని చెడగొట్టేలా మాట్లాడుతున్నారన్న ఆరోపణలొస్తున్నాయి. సీఎం revanth reddy సొంతూరు కొండారెడ్డిపల్లికి ఇటీవల జర్నలిస్టులు వెళ్లి అక్కడ ఓ ఇష్యూను కవర్ చేస్తున్న క్రమంలో వారిపై కొంతమంది కాంగ్రెస్ నేతలు దాడి చేశారు. అయితే అది తప్పు అని చెప్పాల్సిన ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా తానే వాటిని ప్రోత్సహించేలా మాట్లాడడం, జర్నలిస్టుల సభలోనే జర్నలిస్టులు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తే అక్కడి జనం ఊరుకోరని, తిరగబడతారని, నేచురల్ రియాక్షన్స్ ఉంటాయని సీఎం revanth reddy స్వయంగా చెప్పడం ఏంటనే చర్చ నడుస్తోంది.
ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు. ఏది పడితే అది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద అసందర్భమైన అంశాలను ప్రస్తావిస్తే న్యాచురల్గా రియాక్షన్ ఉంటుంది.
నేచురల్ రియాక్షన్స్ అన్న పదానికి అర్థం ఏంటనే చర్చ జోరుగా జరుగుతోంది. ప్రశ్నించే వాళ్లను కొట్టడమే నేచురల్ రియాక్షన్సా, లేదంటే సర్కార్ తప్పులను ఎత్తి చూపిస్తున్న వాళ్లపై దాడులు చేయించడమే నేచురల్ రియాక్షనా అన్న చర్చ మొదలైంది. గతంలో లాగులో తొండలిడిసి కొట్టాలని మాట్లాడడం, ఇప్పుడు ఇలా మాట్లాడడం చూస్తే ప్రశ్నించే వారిపైకి రౌడీ మూకలను ఎగదోశారనే ప్రచారం కూడా మొదలైంది. తద్వారా జర్నలిస్టులను బెదరగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారా అన్న చర్చ కూడా మీడియా వర్గాల్లో జరుగుతోంది. ఈ 9 నెలల్లో జర్నలిస్టులపై జరిగిన దాడుల వెనుక ఉన్నవాళ్లు కూడా అధికార పార్టీ మనుషులే అనేలా revanth reddy మాట్లాడారని కొందరంటున్నారు. అందుకే ఇప్పటివరకు ఆ కేసుల్లో ఎలాంటి పురోగతి లేదని అనుకుంటున్నారట. ఫోర్త్ ఎస్టేట్ గా పనిచేసే జర్నలిస్టులకే ఇక్కడ రక్షణ లేకపోతే ఎలా అని ఒకరికొకరు చెప్పుకుంటున్నారట. రాష్ట్రంలో ప్రశ్నించే వాళ్లను, తమకు అనుకూలంగా వార్తలు రాయని జర్నలిస్టులను కొట్టొచ్చని, అలాంటి దాడులకు తన సపోర్ట్ ఉంటుందని పరోక్షంగానే చెప్పారనే చర్చ సైతం నడుస్తోంది. రాష్ట్రంలో జర్నలిస్టులపై జరిగిన దాడులను ముఖ్యమంత్రిగా కాకపోయినా ఓ సాటి మనిషిగానైనా కనీసం ఖండించాల్సింది పోయి ఇలా వాళ్లకే మద్దతివ్వడం ఏంటనే చర్చ జరుగుతోంది. అలాంటి దాడులకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మరచి ఇలా జర్నలిస్టులపై దాడులను సమర్థించడం ఏంటని సొంత పార్టీ నేతలు సైతం చర్చించుకుంటున్నారట. ప్రతి జర్నలిస్టుకు ప్రశ్నించే హక్కు ఉంటుంది, వాళ్లకు స్వేచ్ఛ ఉంటుంది. ప్రజా సమస్యలను, ప్రభుత్వం తప్పిదాలను చూపించేదే మీడియా. అలాంటి మీడియాలో వచ్చిన కథనాలకు స్పందించాలి, ఎత్తి చూపిన సమస్యలకు పరిష్కారం చూపించాలి. అది ప్రభుత్వానికి ఉన్న బాధ్యత. కానీ ఇప్పుడు సమస్యను చూపించే వాళ్లకే సమస్య సృష్టిస్తున్నారని జనాలు సైతం నివ్వెరపోతున్నారట.